అరుణ అంటే ప్రస్తుతం ఏంటి, ఆమె అంత పాపులర్ అవటానికి గల కారణం ఏంటి, ఏమిటి ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమెకు సంబంధించిన అంశాలు ఏమిటి, ఆమె మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు, ఆమె పోలీస్ కంప్లైంట్ ఏమని ఇచ్చారు, ఆమె మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి, ఆరోపణల వెనక దాగి ఉన్నటువంటి అంశాలేమిటి, ఇది చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్టు. ఎవరు ఈ నెల్లూరు అరుణ అంటే, నెల్లూరు అరుణ ఒక జీవిత ఖైదు, అంటే ఒక మర్డర్ కేసులో ఒక హత్య చేసినటువంటి వ్యక్తి నెల్లూరు జైల్లో ఉంటే ఆ జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని పెరోల్ మీద రిలీజ్ చేపించి ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలని భావించి ఆ పెరోల్ రద్దు అవటంతో అతను జైలుకి వెళ్ళాడు. అదేవిధంగా అనేక సందర్భాలలో అతనికి హాస్పిటల్ అని చెప్పి బయటికి తీసుకొచ్చి ఆసుపత్రిలో అతనితోటి సరసాలు ఆడుతూ వీడియోలు బయటకు వచ్చినటువంటి దృశ్యాలు. అవి సరసాలు కాదు, అతనికి ఫిజియోథెరపీ నేర్పుతున్నాననో లేక తాను ఫిజియోథెరపీ చేస్తున్నాననో చెప్తున్నటువంటి అంశాలు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఇవన్నీ మహాన్యూస్ చెప్పేదానికంటే ఆ వీడియో చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు అది ఫిజియోథెరపీ నేర్పటమా లేదా ఫిజియోథెరపీ చేయించుకోవటమా లేక సరసాలు ఆడటమా అనేది పబ్లిక్ దాన్ని డిసైడ్ చేసుకుంటారు. కాబట్టి ఆ పక్కన వీడియో ప్లే అవుతుంది, అది ప్రజల నిర్ణయం. అది చూసిన తర్వాత ఎవరైనా కానీ ఒక మహిళ భర్త చనిపోయిన తర్వాత పిల్లలు ఉన్నారు, తర్వాత మ్యారేజ్ అయింది అంటున్నారు, సరే ఏదో తన బ్యాక్గ్రౌండ్ గురించి, తన వ్యక్తిగత జీవితాన్ని గురించి, తన వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి అంశాల గురించి మనం మాట్లాడదలుచుకోలేదు భువన్ గారు. కానీ ఏదైతే వీడియో బయటకు వచ్చిందో ఒక జీవిత ఖైదు పడినటువంటి వ్యక్తి, అంటే హత్య చేసినటువంటి వ్యక్తి, జీవిత ఖైదు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని భావించటం, అతన్ని ఆసుపత్రికి తీసుకొచ్చి ఆసుపత్రిలో అతని చేత మసాజ్ చేయించుకోవటం, లేదా ఆ సందర్భంగా వచ్చినటువంటి రెండు కామెంట్స్. ఒకటి, పుష్ప సినిమాలో ఏదో ఒక డైలాగ్ ఉంది, అల్లు అర్జును ఏదో ఆ సందర్భంగా ఫీలింగ్స్ ఫీలింగ్స్ అని చెప్పని ఏదో ఒక డైలాగు, ఆ ఫీలింగ్స్ అనే డైలాగును కామెంట్ చేయటం, అదేవిధంగా ఆ సందర్భంగా అక్కడ కొన్ని అంశాలు, అంటే ఒక డాన్ లాగా, ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్స్ లాగా అలాంటి భాష, అటువంటి పదజాలాలు ఉపయోగించటం, అవన్నీ చేయటం, ఇవన్నీ ఉన్నాయి. ఇక రెండోది అక్కడ ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, తాను హోమ్ మినిస్టర్ అయితే గనక అంటుంది. అంటే తను హోమ్ మినిస్టర్ అయితే గనక ఏం చేయాలనేటువంటి చర్చ కూడా ఆ సందర్భంలో జరుగుతూ ఉంది. అంటే ఒక జీవిత ఖైదు, ఒక ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి, ఒక మహిళ ఈ రకమైనటువంటి భాష, ఈ రకమైనటువంటి అంశాలు, ఈ రకమైనటువంటి చర్చించుకుంటున్నప్పుడు సమాజానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియాకు ఉందా లేదా? Mahaa News అదే అంశాన్ని బయటికి తీసుకొచ్చింది. ఆ వీడియోలో ఉన్నటువంటి అంశాన్ని బయటికి తీసుకొచ్చింది. అదేవిధంగా తన మీద గతంలో ఉన్నటువంటి అనేక ఆరోపణలు, నెల్లూరులో జరిగినటువంటి అనేక క్రిమినల్కి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా భూ వివాదాలకు సంబంధించినటువంటి అంశాలు, లేదా ఇతర సెటిల్మెంట్లకు సంబంధించినటువంటి అంశాలని వీటన్నిటినీ బయటికి తీసుకురావటం జరిగింది. అదేవిధంగా తాను కొంతమంది పోలీసు ఉన్నతాధికారుల పేరుని పదే పదే సంబోధించింది ఇతరుల దగ్గర పోలీసు డిపార్ట్మెంట్లు అనేటప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్స్ పేర్లు కూడా తీసుకొచ్చాం. ఆ పోలీస్ ఆఫీసర్సు వాళ్ళ యొక్క నిబద్ధత, వాళ్ళ యొక్క విశ్వసనీయత, వాళ్ళ యొక్క సమర్థత తెలిసిన తర్వాత ఆ పేర్లని డిలీట్ చేసాం మనమే. ఎందుకంటే తను కావాలని వాడింది తప్ప వాళ్ళ పేర్లు, ఆ పేరుల్లో ఎక్కడా కూడా అటువంటి వ్యక్తులు కాదు అనేటువంటిది మనకు క్లారిటీ వచ్చిన తర్వాత అందుట్లో ఒక పేరు ఎక్స్ డీజీపీగా పనిచేసినటువంటి ద్వారకా తిరుమలరావు గారు, ప్రస్తుతం ఆర్టీసీ చైర్మన్గా ఉన్నారు, అదే ఆర్టీసీ ఎండీగా.
Chairman.
వారి పేరుని ఆమె ప్రస్తావించిందని తెలిసిన తర్వాత మన రిపోర్టర్ ప్రస్తావించారు. తర్వాత వారికి సంబంధించినటువంటి అంశాలు మనకు తెలుసు కాబట్టి, వారు ఎలాంటి వ్యక్తి తెలుసు కాబట్టి ఆ క్లారిటీ తీసుకున్న తర్వాత ఏమో కావాలని మాత్రమే ఆ ప్రచారం చేసింది, వారికి ఎటువంటి సంబంధం లేదనేటువంటి అంశం తెలిసిన తర్వాత ద్వారకా తిరుమలరావు గారి పేరుని, ఎక్స్డీజీ గారి పేరుని మనం తొలగించడం జరిగింది. అట్లాగే అదే అక్కడ విజయారావు గారి పేరును కూడా అనేక సందర్భాల్లో తాను మాట్లాడినట్లుగా, విజయారావు గారి పేరుని అక్కడ ఎస్పీగా ఉన్నప్పుడు ఇచ్చేసినట్లుగా సమాచారం. ఆ సందర్భంగా వారితో ఇన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు 2-3 కంప్లైంట్స్ విషయంలో తను రావటం, రిప్రజెంట్ చేయటం జరిగింది తప్ప తనకి ఎటువంటి ఇది లేదనేటువంటిది తాను కూడా క్లారిటీ ఇవ్వటం జరిగింది. అక్కడ కూడా అంటే వాళ్ళ వర్షన్స్ని మనం ఇచ్చేసాం, వారికి సంబంధించినటువంటి ఇది క్లారిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఏదైనా ఒక అంశానికి సంబంధించి తన వర్షన్ కూడా, ఎవరైతే నెల్లూరు అరుణ వర్షన్ కూడా మన వాళ్ళు తీసుకోవటం జరిగింది, నెల్లూరు దినకర్ మన రిపోర్టర్. ఆ సందర్భంగా కూడా తను తన చెప్పదలుచుకున్నటువంటి అంశాలను కూడా చెప్పింది. కానీ ఒక వ్యక్తి గతంలో వైసీపీలో ఒక లీడర్గానో లేకపోతే హల్చల్ చేసినటువంటి వ్యక్తి ప్రస్తుతం కూడా అంత ఇన్ఫ్లుయెన్స్ చేసి అంత చేస్తుంది అని అంటే ఏమై ఉంటుంది దీని వెనక అనేటువంటి దాని అంశాలు, తన మీద వచ్చినటువంటి ఆరోపణలు, అదేవిధంగా జైల్లో ఉన్నటువంటి శ్రీకాంత్ మీద వస్తున్నటువంటి నెంబర్ ఆఫ్ ఎలిగేషన్స్, 2012 నుంచి 2025 వరకు అతను జైల్లో ఉండి జైల్లో నుంచే ఒక సామ్రాజ్యాన్ని నడుపుతున్నాడు. చాలా వ్యక్తులతో అతను జైల్లోనే ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాడు. ఆపరేషన్స్ అంటే బయట నెట్వర్క్ అంటే సెటిల్మెంట్లో లేకపోతే ఇంకోటో ఇంకోటో XYZ ఇవన్నీ చాలా ఉంటాయి, అవన్నీ ఏయో నిర్వహిస్తున్నాడు అనేటువంటిది ఇవన్నీ మనం ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం. వాటన్నిటికి సంబంధించి కథనాలు ఇది చేస్తున్నాం. దీనిపైన తనకి అభ్యంతరాలుంటే వాటికి సంబంధించినటువంటిది క్లారిటీ ఇవ్వచ్చు. అంతేగాని మీడియాని బెదిరించటం, మీడియా జర్నలిస్టుల మీద దినకర్ మీదో లేకపోతే ఇంకొకరి మీద ఆరోపణలు చేయటం, ఇంకొకరి మీద ఇది చేయటం అనేటువంటిది సమంజసం కాదు, సరైనటువంటి చర్య కాదు. ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి దాటితే అదేవిధంగా కూడా రియాక్షన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం మహాన్యూస్కు ఉంటుంది. అందుకని వారికి సంబంధించినంత వరకు వారి మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్, వారి మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏదైతే వాటి చుట్టూతా ఉన్నటువంటి అంశాల గురించి ఇచ్చేయచ్చు. ఇప్పుడు దీనిపైన ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్షన్ మొదలుపెట్టింది. ఏ స్థాయిలో యాక్షన్ మొదలుపెట్టింది అని అంటే, ఈ పెరోల్ వ్యవహారం ఎలా జరిగింది, అదేవిధంగా ఆ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి ఎలా బయటకు వచ్చి ఆసుపత్రికి వెళ్ళాడు, ఆసుపత్రిలో వీళ్ళు సరసాలు రాసలీలలు చేస్తూ ఉంటే మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వ్యవస్థ ఏమైపోయారు, అదేవిధంగా ఈ వీళ్ళిద్దరూ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడుకున్నటువంటి రెడ్ శాండిల్ స్మగ్లర్స్ భాష ఏదైతే ఉందో అసలు వీటికి రెడ్ శాండిల్ స్మగ్లర్స్కి అసలు లింక్స్ ఉండయ్యా, ఆ కోణంలో కూడా ఇప్పుడు విచారణ మొదలైంది. అంటే కదిలించుకొని కొట్టించుకోవటం అని అంటే ఇప్పుడు అసలు రెడ్ శాండిల్కి వీళ్ళకి ఉన్న లింక్స్ మీద ఇప్పుడు ఎంక్వైరీ మొదలైంది. జైల్లో నుంచి అతనే అటువంటి ఆపరేట్ చేస్తున్నాడు లేదా ఏమేమన్నా ఆపరేట్ చేస్తుందా, వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి నెట్వర్క్ ఎక్కడైనా ఏమైనా ఉందా అనేటువంటిది ఒకటి ఎంక్వైరీ జరుగుతుంది. దాని ఎంక్వైరీకి ఆదేశించారు. అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి జరిగినటువంటి గత కొద్ది రోజులుగా, కొద్ది నెలలుగా, కొద్ది సంవత్సరాలుగా జరిగినటువంటి అనేక వివాదాలు, భూ వివాదాలు, లేకపోతే భార్యాభర్తల వివాదాలు, లేదా ఇంకా ఇతర పంచాయతీలు ఒకటి కాదులేండి, అవన్నీ కొన్ని చెప్తే కొంచెం ఇబ్బందిగా ఉంది. బట్ ఇట్లాంటి ఏదో చాలా ఎలిగేషన్స్ ఉన్నాయని అంటున్నారు, వాటి మీద ఎంక్వైరీ జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే Pinipe Viswarup roads and transport మినిస్టర్గా ఉన్నటువంటి విశ్వరూప్ కుమారుడు శ్రీకాంత్ దగ్గర తను డబ్బులు చెల్లించినట్టు, ఆ సందర్భంగా పోస్టింగ్ ట్రాన్స్ఫర్స్ కానీ, అదేవిధంగా అక్కడ సెటిల్మెంట్స్ కానీ, అక్కడ అనేక సందర్భాలు అనేక విషయాల్లో వీటన్నిటినీ తను ఇచ్చేయటం కానీ, వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. అసలు తనకు ఉన్నటువంటి కాల్ లిస్ట్ తీస్తే, తన దగ్గర తనకు సంబంధించినటువంటి వ్యక్తుల కాల్ లిస్ట్ తీస్తే తను ఎవరెవరితోటి మాట్లాడింది, ఎవరెవరితోటి తను మెసేజ్లు ఇచ్చేసింది అనేటువంటి ఎంటైర్ డేటా ఇప్పుడు పోలీసులు ఇంటెలిజెన్స్ సేకరించేటువంటి పనిలో నిమగ్నమైంది. దానితో పాటు శ్రీకాంత్ లోపల నుంచి ఎవరెవరితో ఆపరేట్ చేశాడు, ఎవరెవరితో మాట్లాడాడు, వాళ్ళ నెట్వర్క్ ఏంటి, ఆ నెట్వర్క్ వెనకమాల సహకరించినటువంటి వాళ్ళు ఎవరు, వీళ్ళందరితో ఉన్నటువంటి ఎన్ని ఏమేమి జరిగినాయి అనేటువంటిది కూడా ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. శ్రీకాంత్ లోపల నుంచి మర్డర్ కేసెస్, అంటే అతను ఏదైతే హత్య చేసి జైలుకి వెళ్ళాడో అదేవిధంగా లోపల నుంచి కూడా 2-3 హత్యలతో ప్రత్యక్షంగా పరోక్షంగా అతనికి ప్రమేయం ఉందని, ఆ హత్యలకు సంబంధించినటువంటి అంశాలు బయటికి రాకుండా, ఆ మర్డర్స్కి సంబంధించినటువంటి అంశాలు బయటికి రాకుండా బయట ఒక నెట్వర్క్ నడుపుతూ అతను ఆపివేశాడని, అందులో కూడా ఈ ఎవరైతే అరుణ పాత్ర ఏమైనా ఉందా, అరుణకు సంబంధించిన అంశాలు ఏమైనా అందులో దాగి ఉన్నాయా అనేటువంటి కోణంలో కూడా ఇప్పుడు ఇంటెలిజెన్స్ దీనికి సంబంధించినటువంటి దర్యాప్తుని వేగవంతం చేస్తుంది. సరే, ఇదే అంశాలలో ఇకన చాలా ఉన్నాయి, వీటికి సంబంధించినటువంటి చాలా చెప్పవచ్చు. కానీ ఎవరైతే నెల్లూరు అరుణ ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చింది, తను కష్టపడి ఉండొచ్చు, లేకపోతే తను ఆర్గనైజేషన్ పెట్టుకొని సర్వీస్ చేసి ఉండొచ్చు, లేదా ఇంకొకటి ఇది ఉండొచ్చు. కానీ ఏదైనా నిబంధనలకు లోబడి పనిచేస్తుంటే ఎవరు ఆపేక్షించరు. ఎవరైనా సరే సర్వీస్ చేస్తే అభినందిస్తారు, ఎవరైనా మంచి చేస్తే కొనియాడతారు. అదేవిధంగా అలా కాకుండా గనక నిబంధనలు అతిక్రమించి చట్టాన్ని ఉల్లంఘించి తమ చేతుల్లోకి తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహరించి ఏదైతే దుర్మార్గాలు, అరాచకాలు, అన్యాయాలకు పాల్పడినప్పుడు మాత్రం మీడియా ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మీడియా ప్రశ్నిస్తుంది. అలాంటి ప్రశ్నించినప్పుడు ఎవరైతే బెదిరించాలనుకుంటారో, ఎవరైతే అరుపులు కేకలతోటి ఆపాలనుకుంటారో అటువంటి వాళ్ళ విషయంలో మీడియా బెదరదు, Mahaa News అసలు బెదరదు. ఇది క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇది ఒక అంశం అరుణకు సంబంధించి. దీంట్లో ఇంకొంచెం లోతుగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దీని మీద మరింత సమాచారం కూడా సేకరించమని తెలియజేశాం. బట్ చూద్దాము భువన్ గారు, ఇది ఇంకొంచెం 1 or 2 డేస్లో నెక్స్ట్ ఫర్దర్ స్టెప్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. చూద్దాము భువన్ గారు.